భారత్ మాతాకు జై. ఎత్తండి ఎత్తండి స్వాతంత్ర్యపు జెండా, ఎత్తబోయి ఎత్తు ఎత్తు ఆకాశం నిండా, చేయూపుచు తలలూపుచు దారిదారులెంట, ఈ జెండా మనదే నోయ్ వీరుల నెత్తుటి పంట. భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఎందరో మహనీయులు చేసిన త్యాగం వల్ల మనం ఈనాటి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని అనుభవిస్తున్నాం. అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ చరిత్ర కందని త్యాగధనులు అనేక మంది ఉన్నారు. వారందరికీ మనం స్మరణ చేస్తూ, వాళ్ళందరికీ మనం నమస్కారాలు చేస్తూ ఈ భారత స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మనందరికీ దేశభక్తి అధికంగా ఉండాలి, దేశభక్తి ఉండాలి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తుంటారు. దేశభక్తి అంటే ఏమంటే మన పని మనం చేయటం, మన వంతు సహకారాన్ని మనం ఈ దేశానికి అందజేయటం. దాన్ని దృష్టిలో ఉంచుకొని దేశ ప్రగతికి, దేశ అభ్యుదయానికి మనమంతా కృషి చేయాలి. నిరంతరం జాతీయ భావంతో కలిగి ఉండాలి, భారతీయ తత్వాన్ని కలిగి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకు జై.